హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడ అని చూస్తున్నారా? ఇది మెట్రోలో వెళ్తున్నప్పుడు, hyderabad వెళ్ళినప్పుడు షూట్ చేసుకున్న వీడియో అన్నమాట. అది ఎడిట్ చేసి పెట్టడానికి ఇంత టైం పట్టింది.
hyderabad కి అయితే వేరే పని మీద వచ్చాము. ఆ పని అయిపోయినాక ఖాళీగా ఉండి ఏం చేయాలి, నాకైతే hyderabad అంతగా తెలియదు కాబట్టి ఇంకా బయట తిరిగొద్దామనేసి మా బావ అయితే తీసుకొచ్చిండు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మెట్రోలో వెళ్తున్నాము. ఎక్కడికనేసి అంటే
నేను hyderabad వెళ్ళడం అంటే ఇది రెండోసారి. ఇంకా అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది నాకేం తెలియదు అంతగా. ఇంకా నాకు ఎప్పటి నుండో ఒక కోరిక ఉండే, జూ పార్క్ వెళ్ళాలి, జూ పార్క్ వెళ్ళాలి, అసలు ఎలా ఉంటుంది అక్కడ అని తెలియదు. అందుకే ఇక పని అయిపోయినాక ఖాళీగానే ఉన్నాం కదా అనేసి మా బావని తీసుకెళ్తావా అని అడిగితే సరే అని ఇంకా అందరం బయలుదేరాము. ప్రజెంట్ అయితే మెట్రోలో వెళ్తున్నాము. ఇంకా ఎక్కడెక్కడ ఆగాలి, ఎక్కడెక్కడ దిగాలో కూడా నాకు తెలీదు. ఇంకా మేమైతే ఇక్కడ hyderabadలో ఉన్న నెహ్రూ జూ పార్క్ అంటే అక్కడికి తీసుకెళ్తున్నారు. ఇంకా వీడియోలోనైతే పార్క్లో ఎలా ఉంటుంది, ఏమేమి ఉన్నాయి, ఏమేమి చూసామో అన్నీ కూడా షూట్ చేసి పెట్టాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మేమైతే మెట్రో స్టేషన్కి అయితే ఆల్రెడీ రీచ్ అయిపోయాము. ప్రజెంట్ నాంపల్లి మెట్రో స్టేషన్ అంట ఇది. ఇక్కడ మా వాళ్ళైతే మా పిల్లలు, ఇదే నేను కూడా ఫస్ట్ టైం అన్నమాట ఇట్లా పావురాలను దగ్గర నుండి చూడడం, ఇన్ని పావురాలను చూడడం అయితే భలే ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇంకా మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. మా వాడైతే ఫస్ట్ కొంచెం భయపడ్డాడు, ఎందుకంటే అవి ఎప్పుడు చూడలేదు ఇంత దగ్గర నుండి కూడా. అవి చాలా ఉండేసరికి కొంచెం భయం అవుతుంది. ఇంకా మా వాళ్ళు అయితే ఎప్పుడు చూడకూడని దాన్ని చూసినట్టు అలాగే చూస్తున్నారు. భలే ఎగ్జైట్మెంట్గా. అక్కడ ఉన్న వాళ్ళకైతే అది కామన్, కాకపోతే మాకు కొత్తగా అనిపించింది. ఎందుకనేసి అంటే ఎప్పుడు చూడలేదు కదా ఇంత దగ్గర నుంచి, మళ్ళీ ఇన్ని పావురాలను. ఇంకా కొంచెం భయంగా కొంచెం ఎగ్జైట్మెంట్గానైతే ఉన్నాము. ఇంకా వాటితోనైతే కొన్ని వీడియోలు ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇంకా మా చెల్లె వాళ్ళ బాబు అయితే మంచిగా ఆడుకుంటుండు. ఇలా ఉంది నాంపల్లి మెట్రో స్టేషన్ దగ్గర.
పోనా ఇప్పుడు పో.
పిల్లలు భయపడుతున్నారు కదా అని నేనైతే ఒక రౌండ్ అలా తిప్పాను, అవి ఏమనవులే అనేసి. ఇంకా నాకు భయమే ఉందిలే, కానీ పిల్లలు భయపడుతున్నారు కదా అని తిప్పేసరికి ఇంకా వాళ్ళ భయం మొత్తం పోయింది. వాళ్ళు చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో. పిల్లలంతా హ్యాపీగా ఉంటే దానికంటే ఇంకేం కావాలి చెప్పండి, అంతేనా కదా. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. Welcome to Nehru zoological park. ఇంకా ఫస్ట్ ఎంట్రన్స్లోనైతే ఇలా ఉంది. దీన్ని ఏమంటారో చెప్పండి నక్క. అసలు దాన్ని ఏమంటారో కూడా తెలియదు, ఎందుకంటే లైవ్లో చూస్తే అదేంటో కూడా అర్థం కావట్లేదు. దాన్ని ఏమంటారో కొంచెం చూసి కామెంట్ చేయండి. అది చూడండి ఎలా చూస్తుందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జింకలు అన్నమాట. ఇంకా అవి కొంచెం దూరంలో ఉండేసరికి అంతగా తీయలేదు వీడియో.
నెక్స్ట్ వచ్చేసి ఏనుగునైతే చూసాము. ఇంకా అంటారు కదా, ఏనుగు ఏనుగు నల్లానా ఏనుగు దంతం తెల్లానా అని. అసలు దానికి చూద్దామంటే దంతాలే లేవు.
అది దునకాలంటే ఇటు దునకలేదా అక్క?
విన్నారా, మా చెల్లి అయితే అది దునకాలనుకుంటే దునకలేదా అక్క అని అడుగుతుంది.
ఎలిఫెంట్ ఎలిఫెంట్ రా.
మా టిల్లు అయితే ఫుల్ కోపంలో ఉన్నాడు, వాడిని ఎత్తుకోవట్లేదని. ఇంకా నెక్స్ట్ అడవికి రాజు అంటారు కదా, అదేనండి సింహం. చూడండి ఎలా కూర్చొని ఉందో. అడవికే కాదండి, ఎక్కడున్నా కూడా రాజే, చూస్తేనే అర్థమైపోతుంది. నెక్స్ట్ చిరుత, అది చూడండి ఎంత మంచిగా తిరుగుతుందో,
అంటుంది.
మంచిగా ప్రశాంతంగా ఉంది. చూడండి ఏ విధంగా ఉందో, ఎట్లా ఆడుకుంటుందో చూడండి ఒకసారి.
పోయిందా? ఏది?
చూస్తే బాగా అనిపించింది, కానీ దగ్గర నుంచి చూస్తే మాత్రం గూస్ బంప్స్ వస్తున్నాయి. అంత భయం వేస్తుంది దాన్ని చూస్తుంటే. అది ఇంకా సౌండ్ చేస్తుంటే ఇంకా ఫుల్ భయం వేస్తుంది. అసలు దాన్ని ఎలా పిలవాలనేసి మా వాళ్ళు అయితే మస్తు ట్రై చేస్తున్నారు, కాకపోతే అది అక్కడే తిరుగుతుంది. అమ్మో, ఈ కంచె లేకుండా ఉంటే మాత్రం ఇంకా బీభత్సమే.
దానికి వినబడుతుందా అసలు సౌండ్?
అది ఆడనే తిరుగుతుంది అనుకో, దానికి ఏమైందో
అరే
ఒక్క కన్నా తిరుగుతుంది.
అది చూడు, అక్కడనే తిరుగుతాను.
ఇలా దగ్గర నుంచి చూడడం అయితే ఇదే ఫస్ట్. చూడండి దగ్గరకు వస్తుంది. ఆ దగ్గరకు వస్తుంటే ఇంకా ఫుల్ భయం వేస్తుంది. ఒకవైపు భయం, దాన్ని దగ్గర నుంచి చూస్తున్న ఎగ్జైట్మెంట్. ఇంకా అసలు ఈ కంచె లేకపోతే మన పరిస్థితి ఏంట్రా అనిపించింది. ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసినాం.
ఇంకా మా టిల్లు అయితే ఫుల్ లొల్లి చేస్తుండు ఎత్తుకోమని. ఇంత దూరం నడవడమే ఎక్కువరా బాబు అని అంటే వాడు ఇంకా ఎత్తుకోమంటే చుక్కలు కనిపిస్తున్నాయి.
మంచిగా అనుకున్నదిగా.
మనం మోసుకుంటూ తిరగాలంటే సరేలే. కానీ ఇదేంటో తెలుసా మీ అందరికీ? అసలు చూడండి ఒకసారి అదేంటో. దాన్ని నీటిలో ఉండే ఏనుగు అంటారంట, నీటి ఏనుగు అంటారంట. నేనైతే చూడడం ఫస్ట్ టైము. అది భలే ఉంది అసలు. ఎప్పుడు బయటికి వెళ్తుందా వాటర్లో నుండి అని చూస్తూనే ఉన్నాం.
ఇప్పుడు అడుగు మమ్మీ నాకేంటి
కానీ అది చాలాసేపటి వరకు చూసాం కానీ బయటికి అయితే రాలేదు. ఇంకా చూసి చూసి మేమే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాము.
లేస్తే మంచిగా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని అసలు ఏమంటారో కూడా తెలీదు నాకైతే. ఎంత భయంకరంగా ఉందంటే అసలు, అమ్మో! అసలు చూడడం ఫస్ట్ టైం. అసలు పేరు కూడా తెలియదు దాని పేరేంటో. అది ఎంత భయంకరంగా ఉంది అసలు.
పైకి వస్తుంది.
ఇలాంటివి చూడాలంటే కూడా ధైర్యం ఉండాలి దగ్గర నుంచి చూడాలంటే. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. అది చూడండి ఎలా ఉందో. ఇంకా చూడాలంటే చాలా ఉన్నాయిలే, కానీ తిరుగుతుంటే కాళ్ళు అయితే నొప్పులు వస్తున్నాయి ఫుల్. అసలు దాని చర్మం చూడండి ఎంత గట్టిగా ఉందో అసలు. నేనైతే ఫస్ట్ టైం చూడడం. దాని పేరేంటో కూడా నాకు తెలీదు. దాన్ని చూస్తుంటే అసలు అది ఏంటి ఒక వింత జంతువులకు కనిపిస్తుంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే జిరాఫీ.
ఒకటే ఉందిగా.
ఇంకా జిరాఫీని చూసేయండి ఎలా ఉందో. ఇది కూడా చూడడం ఫస్ట్ టైమే. ఇంక ఇక్కడికి వచ్చినవన్నీ కూడా ఫస్ట్ టైం అనమాట చూడడం. భలే ఉన్నాయి కానీ తిరగాలంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. తిరిగి తిరిగి అసలు అలసట వచ్చింది, కాళ్ళు నొప్పులు వచ్చినాయి. ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకొని తిరగాలంటే అది ఒక యుద్ధమే అన్నమాట.
పిల్లు, ఏంటిది అది?
ఇంకా జిరాఫీని అయితే చూసి అక్కడ నుంచి అయితే వచ్చాము ఉండలేక కాళ్ళ నొప్పులతోటి.
చూడరా నాన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.